Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బెల్లం అప్పాలని చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి బెల్లం అప్పాలని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. గిన్నెలో హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఈ పిండి బియ్యం పిండి గోధుమ పిండిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి, ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, ఇలా కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని వడకట్టుకోవాలండి. ఏమైనా నలకలు ఏమైనా ఉంటే తీసివేసుకోవాలి. ఇలా వడకట్టుకొని ఈ సిరప్ని మూడు నాలుగు నిమిషాలు మరిగించుకోవాలండి. తర్వాత పిండి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటూ వేసుకోవాలండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇలాచి పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని ఈ పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. పిండి చల్లారిన తర్వాత చేతితో ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం పిండి ముద్ద తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఒక కవర్ తీసుకొని, ఆయిల్ కవర్ కానీ ఏదైనా కవర్ తీసుకొని కవర్ పైన ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా బెల్లం అప్పాలని చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. పైన ఇంకొక స్పూన్ ఏదైనా పెట్టుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ లేకుండా ఉంటుంది. ఇలానే బెల్లం అప్పాలన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా తీసుకునేటప్పుడు పైన ఇంకొక స్పూన్ పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకున్నారంటే ఆయిల్ అన్నది ఎక్స్ట్రా లేకుండా ఉంటుంది అప్పాలకి. అంతేనండి, అప్పాలు బెల్లం అప్పాలు రెడీ అయిపోయినాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.